Govinda Gopala Narayana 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 Hari Govinda. Govinda Gopala Narayana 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 Hari Govinda. ఓం నమో నారాయణ హరి గోవింద. ఓం నమో నారాయణ హరి గోవింద. హే కేశవ హే మాధవ మధుసూదన, హే కేశవ హే మాధవ మధుసూదన. గోవింద గోపాల నారాయణ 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 హరి గోవింద. కౌసల్య దశరథుల రాముడు నీవే, దేవకీ వసుదేవుల కృష్ణుడు నీవే. కౌసల్య దశరథుల రాముడు నీవే, దేవకీ వసుదేవుల కృష్ణుడు నీవే. కలియుగాన వెంకన్న స్వామివి నీవే, మము చల్లంగా చూసేటి స్వామివి నీవే. కలియుగాన వెంకన్న స్వామివి నీవే, మము చల్లంగా చూసేటి స్వామివి నీవే. గోవింద గోపాల నారాయణ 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 హరి గోవింద. నీ గుడిలోన వెలిగేటి దివ్వెను కానా, మెడలోన తులసిదళ మాలను కానా. నీ గుడిలోన వెలిగేటి దివ్వెను కానా, మెడలోన తులసిదళ మాలలు కానా. నీ పాద చరణాల కుసుమము కానా, నీ పాటలోని పల్లవి నేనైపోనా. నీ పాద చరణాల కుసుమము కానా, నీ పాటల్లోని పల్లవి నేనైపోనా. గోవింద గోపాల నారాయణ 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 హరి గోవింద. దశావతారుడా ధరణిధార వెయ్యి నామాలవాడ గోవిందుడా. దశావతారుడా ధరణిధర వెయ్యి నామాలవాడ గోవిందుడా. నిండు మనసుతోడా నిన్ను వేడెదనయ్యా, వేల వేల దండాలు నీకేనయ్యా. నిండు మనసుతోడా నిన్ను వేడెదనయ్యా, వేల వేల దండాలు నీకేనయ్యా.
గోవింద గోపాల నారాయణ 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 హరి గోవింద. గోవింద గోపాల నారాయణ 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 హరి గోవింద నారాయణ నారాయణ హరి గోవింద. మా సాంగ్స్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.